అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్ణాటక మైసూర్ సమీపంలో కేఆర్ఎస్ బ్యాక్ వాటర్లో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం చరిత్ర గురించి, ఇంకా మన తెలుగు రాష్ట్రాల నుంచి మైసూర్ ఎలా వెళ్ళాలి, ఈ ఆలయాన్ని ఎలా సందర్శించాలి, రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. విజయవాడ నుంచి మైసూర్కి ప్రతి గురువారం బాగమతి ఎక్స్ప్రెస్ ఉంటుంది. అలాగే సోమవారం ఇంకా శుక్రవారం Kakinada town Mysore junction special express అంటే సిసిటి ఎంవైఎస్ స్పెషల్ ట్రైన్ ఉంటుంది. అలాగే ప్రతి శనివారం హౌరా జంక్షన్ నుంచి మైసూర్ జంక్షన్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఇది పదహారు గంటలు జర్నీ ఉంటుంది విజయవాడ నుంచి మైసూర్ వరకు. టికెట్ కాస్ట్ ఎంత ఉంటుందంటే స్లీపర్ టికెట్కి ఐదు వందలు, సెకండ్ ఏసీకి పదిహేడు వందల ఎనభై రూపాయలు, థర్డ్ ఏసీ ఇంకా ఎకానమీకి పదకొండు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. అలాగే మైసూర్ జంక్షన్లో దిగిన తర్వాత వేణుగోపాల స్వామి ఆలయానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటో తీసుకొని వెళ్ళొచ్చు, నలభై నిమిషాలు పడుతుంది. అలాగే మైసూర్లో ఈ ఆలయానికి దగ్గరలో రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. పదమూడు వందల నుంచి
మూడు వేల ఐదు వందల వరకు ఉంటుంది.
ఈ వేణుగోపాలస్వామి ఆలయం Krishnarajasagar dam K R S dam back water నడుమ ఉంటుంది. ఈ ఆలయానికి దాదాపు శతాబ్దం పైగా చరిత్ర ఉంది. మొదట ఇది హేమవతి నది తీరంలో హోయసల శైలిలో నిర్మించబడినది. కానీ కేఆర్ఎస్ డ్యామ్ నిర్మాణ సమయంలో నీటి మట్టం పెరగడంతో ఆలయం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. కొన్ని సంవత్సరాల తరువాత జయచామరాజ వాడేయర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని రాయి రాయి విడతీసి కొత్త ప్రదేశానికి కేఆర్ఎస్ బ్యాక్వాటర్ తీరానికి తిరిగి నిర్మించారు. ఈ పునర్నిర్మాణం ఒక శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయానికి మూడు పక్కల నీరు ఉంటుంది. అందుకే ఈ ఆలయాన్ని ఫ్లోటింగ్ టెంపుల్ అని కూడా అంటారు. ఈ ఆలయం చుట్టూ ప్రశాంతమైన నీటితో, సాయంత్రం సూర్యాస్తమయం ప్రతిబింబంతో ఒక దైవిక వాతావరణం కనిపిస్తుంది. ప్రతి సందర్శకుడికి ఇది ఆధ్యాత్మిక అనుభూతితో పాటు నిత్య సౌందర్య దృశ్యాన్ని కూడా అందిస్తుంది. అలాగే ఈ ఆలయంలో అష్టలక్ష్మి, సప్త ఋషుల వారి మూర్తులు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో హుండీలు ఉండవు. క్యాష్ యాజ్ ఆఫరింగ్గా తీసుకోరు. ఆలయం లోపల ఫోటోగ్రఫీ ఉండదు. స్ట్రిక్ట్ డ్రెస్ కోడ్ కూడా ఫాలో అవ్వాలి. అలాగే మైసూర్ జంక్షన్ నుంచి ఆలయానికి వెళ్ళే రోడ్డు కొంతవరకు గుంతలుగా ఉంటుంది. ఆలయం లోపల లగేజెస్ కోసం క్లాక్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.